నంద్యాల జిల్లా గోస్పాడు మండలం కానాలపల్లె గ్రామానికి చెందిన అన్నపూర్ణ పొదుపులక్ష్మి గ్రూప్ సభ్యులకు సదరు గ్రూప్ లీడర్ నాగేశ్వరమ్మ గ్రూప్ సభ్యులందరి సంతకాలను చేసి బ్యాంకు నుండి ₹1,00,000 కాజేసినట్లు సభ్యులు ఆరోపిస్తున్నారు. ఈ సందర్భంగా బాధిత గ్రూప్ సభ్యులు మరియు గ్రూప్ సెకండ్ లీడర్ కవిత మాట్లాడుతూ గత 20 సంవత్సరాలుగా అన్నపూర్ణ గ్రూప్గా ఏర్పడి పొదుపు చేసుకుంటున్నామని తెలిపారు. అయితే తమ గ్రూప్ లీడర్గా ఉన్న నాగేశ్వరమ్మ ఆగస్టు నెల 8వ తేదీ గ్రూప్లోని 12 మంది సభ్యుల దొంగ సంతకాలు చేసి ₹1,00,000 కాజేసి తమను మోసం చేసిందని వాపోయారు. ఈ విషయంపై సంబంధిత అధికారులు గ్రూప్ సభ్యులకు న్యాయం చేయాలని వేడుకుంటున్నారు.
మాది గోస్పాడు మండలం కనాలపల్లె గ్రామం. మాది అన్నపూర్ణ పొదుపులక్ష్మి గ్రూప్లో మా అమ్మ, మా మరదలు కూడా ఉన్నారు. మా మరదలు సెకండ్ లీడర్గా పనిచేస్తుంది. ఈ గ్రూప్ది అప్పుడప్పుడు నేను కొద్ది లెక్కలు చూడమని చూసుకుని 20 ఏళ్ళ నుంచి గ్రూప్ నడుపుతున్నాను. కానీ 12 సంవత్సరాల కిందట ఒకటి పెండింగ్ పడి చెప్పి పొదుపు నిలబడిపోయింది. అప్పటి నుంచి పొదుపు కట్టడం లేదు. 12 సంవత్సరాల నుంచి పొదుపు నిలబడి దాన్ని క్యాన్సిల్ చేసినారు. క్యాన్సిల్ చేసిన తర్వాత దాన్ని డ్వాక్రా లోన్, బ్యాంక్ లోన్ తీసుకొచ్చుకున్నారు. బ్యాంక్ లోన్ తీసుకోవడం వలన అది కంతులు కట్టకుండా చాలా రోజులు పెండింగ్ పడింది. పడితే దానిలో పొదుపు డబ్బులు 70,000 ఉండే దాన్ని కొన్ని కట్ చేసి దాని కంతులకు వేసుకోవడం జరిగింది. తర్వాత వాళ్ళు ఈ అంత కంతులు క్లోజ్ చేపించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి వేసిన డబ్బులు దాంట్లో ₹1,00,000, తర్వాత పొదుపు డబ్బులు 25,000 ఉన్నాయి. మొత్తం ₹1,25,000 గాను మొదటి లీడరు జి నాగేశ్వరమ్మ అనే ఆమె పోయి ఫోర్జరీ సంతకాలు చేసి మొత్తం అందరి గ్రూప్ సభ్యులు కానీ సెకండ్ లీడరు కానీ ఎవరికి తెలియకుండా, తర్వాత ఐక్య సంఘం అవతల సంఘము ఐక్య సంఘం రెండవది ఉంది, దాని విఏఓ చిన్న అనే తోడు ఈ ఫస్ట్ లీడరు జి నాగేశ్వరమ్మ ఇద్దరు కలిసిపోయి బ్యాంకుకి పోయి అది బ్యాంకులు కూడా వాళ్ళకు కూడా తెలియకుండా మేనేజరు లేని రోజు ఫీల్డ్ ఆఫీసర్తో మాట్లాడుకొని డబ్బులు తెచ్చుకోవడం జరిగింది. అదే రోజు కూడా 8వ నెల 8వ తేదీ 2024లో అదే రోజు డ్రా చేసుకున్నారు. అదే రోజే బ్యాంక్ నుంచి డబ్బులు కూడా తెచ్చుకోవడం జరిగింది. మాకు ఈరోజు తెలిసి మేము బ్యాంక్ అడగడం వలన బ్యాంక్ మేనేజర్ ఒప్పుకున్నాడు. ఇది మీరు ఏదైనా పోలీస్ కంప్లైంట్ అని కూడా మేము కూడా చెప్తామని చెప్పడం జరిగింది. దీనిపై వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి ఆ డబ్బులు కూడా ఇప్పించి అందరికీ న్యాయం చేయాలని చెప్పి కోరుతున్నాం.
సార్, మాది కనాలపల్లి గ్రామం, గోస్పాడు మండలము. ఈ అన్నపూర్ణ పొదుపు గ్రూప్లో మా భార్య కూడా సభ్యురాలే. ఇందులో మొదటి లీడర్ నాగేశ్వరమ్మ, రెండో లీడరు జి కవిత. వీళ్ళిద్దరు ప్రమేయంలో కవిత లేకుండానే నాగేశ్వరమ్మ ఒకటి పోయి ₹1,00,000 డ్రా చేయడం జరిగింది. ఈ రోజు బ్యాంకు దగ్గరకు పోతే ఆ విషయం మేనేజర్ చెప్పినాడు. ఎట్లా ఇచ్చారు సార్ అని మేము అందరం పోయి అడిగితే నేను లేను ఆ రోజు అని చెప్పినాడు. ఈ గ్రూపుకు సంబంధించిన బుక్ కీపర్ కాకుండా వేరే గ్రూపు, ఆ యొక్క సంఘం వేరే దానికి సంబంధించినోడు బుక్ కీపరు వాడే రాయడం జరిగింది. నరసింహుడు అనేటోడు. మేము అక్కనే అడిగినామని వాడు లేడు, మాకు అందుబాటులో లేకుండా పరారైపోయినాడు. వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు. ఇది మాది వైసీపీ గ్రూప్ ఫస్ట్ నుంచి. ఇక్కడ నుంచి ఫస్ట్ లీడరు నాగేశ్వరమ్మ గత 7-8 సంవత్సరాల నుంచి టీడీపీలోకి పోయినారు. వాళ్ళంతా టీడీపీ ప్రమేయం వల్ల ఇది మేనేజర్ లేంగా చూసి 1,00,000 రూపాయలు డ్రా చేసుకోవడం జరిగింది. ఒక 32,000 బ్యాంకులో ఉంది. ఇంకా 1,00,000 రూపాయలు డ్రా చేసుకున్నట్టు మేము ఆధార్తో సహా పూర్తిగా. ఇందులో ఈ ఒక నాగమ్మ అనే ఆమె 3 సంవత్సరాల క్రితం చనిపోయింది. ఈమె సంతకం కూడా చిన్న పాపతో వేయించినారు. ఇందులో లక్ష్మీదేవి అనే ఆమె ఒక్కతేంది, ముగ్గురు లక్ష్మీదేవులు రాసినారు బొటినెలు గుర్తులేసి. అన్ని ఫోర్జరీ సంతకాలే. ఇందులో ఒక్క సంతకం కూడా కరెక్ట్ అయిన సంతకం కాదు, అన్ని ఫేక్ సంతకాలే. ఒక్క సంతకం కూడా కరెక్ట్ కాదు, అన్ని ఫేకే, మొత్తం దొంగ సంతకాలే. ఒక ఫస్ట్ లీడర్ సంతకం తప్ప మిగతా సెకండ్ లీడర్ కానుంచి మిగతా సభ్యులు 13 మందిలో 12 మంది ఫేక్ సంతకాలు అన్ని. ఇట్లా చేసి 1,00,000 రూపాయలు విత్డ్రాల్ చేసుకుని ఆమె అకౌంట్లో కొట్టుకొని డ్రా చేసుకొచ్చుకున్నాడు. అదే రోజు 8/8/2024 తేదీన డ్రా చేసుకోవడం జరిగింది. దీనికి అధికారులు తగిన చర్యలు తీసుకొని అందరికీ న్యాయం చేస్తారని కోరుకుంటున్నాను.
అన్నపూర్ణ గ్రూపు వీళ్ళు 20 సంవత్సరాల నుంచి ఎంతో కష్టపడి పొదుపు చేస్తున్నారు. తర్వాత ఒక 8 సంవత్సరాల నుంచి పొదుపు కొంచెము అందరూ అరుచుకొని ఆగిపోయింది. ఆగిపోయిన తర్వాత ఒక 70,000, ఒక 30,000 అది నిలబెట్టి బ్యాంకులో నిలబెట్టుకున్నారు. అది ఎవరు తీసుకోకుండా, వీళ్ళు తీసుకోకుండా, వాళ్ళు తీసుకోకుండా మేనేజర్ ఆపి పెట్టినాడు. ఆపి పెట్టిన తర్వాత మేనేజరు లేంగ చూసి ఫీల్డ్ ఆఫీసరు ఈ మన తెలుగుదేశం తరపున గెలిచిన తర్వాత ఫీల్డ్ అసిస్టెంట్ను మన బుక్ కీపర్ను తీసేసి తెలుగుదేశం మనిషిని పెట్టిన తర్వాత ఈ విధంగా ఈ డబ్బులు తీసుకొచ్చి ఆ తెలుగుదేశం అతనితో మాట్లాడుకొని, ఈ వీళ్ళు వైఎస్ఆర్లు కాబట్టి వాళ్ళు తెలుగుదేశం వాళ్ళతో మాట్లాడుకొని, వాళ్ళు తెలుగుదేశంలోనే కాబట్టి ఆ లెక్క 1,00,000 రూపాయలు తీసి వాళ్ళు వాడుకోవడం జరిగింది. ఇది ఎట్టైనా కానీ మీరు చర్య తీసుకొని పోలీస్ కంప్లైంట్ కానీ ఎవరి కంప్లైంట్ అయినా కానీ అందరికీ న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాం.
సార్, మాది ఖానాలపల్లి గ్రామము, గోస్పాడు మండలము. మా గ్రామంలో మొదటి గ్రూప్ అయినటువంటి అన్నపూర్ణ గ్రూపు గత 20 సంవత్సరాల నుంచి జరుపుకుంటున్నాము. ఈ ఒక 8 సంవత్సరాల నుంచి పెండింగ్ పడింది. ఈ పెండింగులో డబ్బులు మాత్రం ఒక 70,000 ఒకటి, ఒక 30,000 ఒకటి, ఇవి ఎలా ఉండి ఒక 1,25,000 దాకా ఉన్నది. ఆ డబ్బులు ఈ పెండింగ్ పడడంలో అది అట్లే ఆగిపోయి ఉన్నది. ఈ మధ్య 2 నెలల కిందట ఎవరికి తెలకుండా, సభ్యులకు తెలకుండా, లీడర్లకు, సెకండ్ లీడర్లకు తెలకుండా, గ్రామ పెద్దలకు తెలకుండా, ఎవరికి తెలకుండా స్వచ్ఛందంగా పోయి వాళ్ళు బ్యాంకుకి పోయి ఫీల్డ్ ఆఫీసర్ను సంప్రదించి అతను ఫీల్డ్ ఆఫీసర్కి ఏం డబ్బులు ఇచ్చుకున్నారో, వీళ్ళు ఏం డబ్బులు తీసుకున్నారో, ఎవరికి ఏం ఇచ్చుకున్నారో 1,00,000 రూపాయలు డ్రా చేయడం జరిగినది. ఇది అందరి పొదుపు సంఘాల సంఘం డబ్బులు. ఇవి వాళ్ళ వాళ్ళ డబ్బులు వాళ్ళకి చెందేటట్టు చేసి అన్ని విధాలు సహకరించాలని కోరుకుంటున్నాను.
నా పేరు కవిత, మాది అన్నపూర్ణ గ్రూపు. మాది 20 ఏళ్ళ నుంచి కడతాం, 12 ఏళ్ళు అయింది ఆగిపోయి. ఫస్ట్ లీడరు నాగేశ్వరమ్మ పోయి బ్యాంక్ కాడికి పోయి 8వ నెల 8వ తారీఖు 2024 తెచ్చుకుంది 1,00,000 రూపాయలు. అందరి సంతకాలు అలా పెట్టి దొంగ సంతకాలు పెట్టి తీసుకు మాకేం చెప్పలే. దొంగ సంతకాలు చేసి 1,00,000 రూపాయలు వాళ్ళే తీసుకొని వాడు.
నా పేరు నాగేశ్వరుడు సార్. మా అమ్మ చచ్చిపోయి 3 ఏళ్ళు అవుతుంది. నెల కింద డబ్బులు తెచ్చుకున్నారు. మా అమ్మ పేరు మీద కూడా చనిపోయినా కానీ కూడా డబ్బులు తెచ్చుకున్నారు సంతకం చేసుకొని. మా అమ్మ చచ్చిపోయి 3 సంవత్సరాలే. మేము చేసుకుంటే తినాలా, లేకుంటే లేదు.
అన్నపూర్ణ గ్రూపు అది మంది అందరు వెళ్ళ దొంగ సంతకాలు పెట్టుకొని తీసుకుపోయి డబ్బులు తెచ్చుకున్నాడు 1,00,000 రూపాయలు. చెప్పలేదు సార్. అందరం పోయి ఒక పారి మీటింగ్ పెట్టుకున్నాం, అయినా రామన్నారు. మధ్యన రామేంద్ర మాకేం పనింది రామని వీళ్ళ కొద్ది వాళ్ళు పొదుపు కట్టుకొని ఏరే దిక్కన పోతాం తీసుకుందామని అన్నారు. వినలే. ఆమె రానన్ని. అదే సెకండ్ లీడర్ అడిగితే ఇది ఎవరు వీళ్ళు పిలిచినా రాలేదు. ఇంకా ఊరికే అంటే తెచ్చుకున్నారు, తెలకుండా పోయి సంతకాలు పెట్టి తెచ్చుకున్నారు. ఇప్పుడు బయటపడింది. మా వాళ్ళు పోయింటే బ్యాంక్ కాడికి చెప్పినారు, డబ్బులు తెచ్చుకున్నా అని లిస్ట్ తెచ్చుకున్నారు వీళ్ళు. లిస్ట్ ప్రకారం బయటపడింది.
పార్వతమ్మ.
ఏ గ్రూప్ మీది?
అన్నపూర్ణ గ్రూప్.
ఎన్ని సంవత్సరాలు నడుపుతారు?
20 ఏళ్ళు సార్ కట్టబట్టి. గొడవలు పడి మానుకున్నారు సార్. మేము లోన్ కట్టినాం సార్, మాకు డబ్బులు రాలే. తెచ్చుకున్నారు సార్, మాకు తెలియదు, మేము సంతకం పెట్టలే. ఎవరు పెట్టుకున్నారు సార్, వాళ్ళే పెట్టుకున్నారు. నాగేశ్వరం అంట సార్, పొలం పనే చేస్తారు సార్. అడిగినాం, అడిగింటే శంకరోళ్ళని అడుగుపో అన్నారు వాళ్ళు.
20 ఏళ్ళు అయింది కట్టబట్టి, 12 ఏళ్ళ నుంచి సాధించుకున్నారు సార్. ఇప్పుడు దొంగ సంతకాలు చేసుకొని లెక్కలు తెచ్చుకున్నారు. లచ్చ వాళ్ళే మహేశ్వరం.